హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Ambapati Products. ఈరోజు వచ్చేసి ఫ్యాంక్ ఫెస్టివల్ కలెక్షన్స్ తీసుకొచ్చాము. పార్టీ వేర్, మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా, శారీస్ తీసుకొచ్చాము.
Daily wear to party wear కొత్త కొత్త కలెక్షన్ వచ్చేసింది అండి. మీరు కూడా రండి, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకోండి. టపా దమాదం టపా టపా టప్ అందరూ సెలెక్షన్ చేస్తున్నారు, మీరు కూడా సెలెక్షన్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ చూపించాము సాడీ ఎంత సూపర్ ఉంది, క్వాలిటీ చాలా చాలా సాఫ్ట్ ఉంది.
స్మూత్గా ఉంది, క్వాలిటీ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంది.
అండ్ ప్యాకింగ్ కూడా చూడవచ్చు, రోలర్ సారీస్ ప్యాకింగ్ టైప్ వస్తుంది. ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకో రకం చూపిస్తాము, ఇప్పుడు షైనింగ్లో వెళ్తుంది. ఇప్పుడు అందరూ అడుగుతాను అన్న, కాంట్రాస్ట్ మ్యాచింగ్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉండాలి. ఇదిగోండి నెక్స్ట్ రకం చూపిస్తాము, ఎంత సూపర్ వచ్చేసింది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇందులో కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చేసింది. చిన్న చిన్న బుట్టీలు, ఆల్ ఓవర్ సారీకి షైనింగ్ ఉంది. షైనింగ్ ఎలా ఉంది అండి?
ఉమ్, చాలా బాగుంది షైనింగ్, అస్సలు పోదు, వాష్ చేస్తే పోదు.
వాష్ చేస్తే పోతాయండి? అస్సలు పోదు, గ్యారంటీడ్ ఐటమ్,
ఇది మన వాషింగ్ మిషన్లో వేసినా కూడా అస్సలు పోదు, బాగుంటది శారీ.
పోదు. ఓకే, ఈ టైప్ కూడా చాలా చాలా కలెక్షన్ వచ్చేసింది. ఇంకో రకం చూపిస్తాము, కొత్తగా తయారు చేసాము. ఇదిగోండి, ఇప్పుడే జస్ట్ గరమా గరం వేడి వేడి వచ్చింది. చూడండి చీర ఎంత సూపర్ ఉంది, పళ్ళు ఎలా ఉంది ఇందులో, ఇది కూడా చూపిస్తాము. వా సల్ అందరూ అడుగుతున్నారు అన్న, ప్లేన్ చీర కావాలి, కింద చిన్న బార్డర్ ఉండాలి. ప్యూర్ జరీ బార్డర్ వచ్చేసింది. ఇది కూడా ప్యూర్ జరీ బార్డర్ ఉంది. అసలు వాష్ చేస్తే కలర్ పోదు, గ్యారంటీడ్ ఐటమ్. ఇందులో కూడా ప్లేన్ బ్లౌజ్ వచ్చేసింది, పళ్ళు అయితే సూపర్ లుక్ లో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. ఇందులో టూ కలర్ మ్యాచింగ్ ఉంది అండి. ఇంకో కలర్ ఇది ఉంది, టూ కలర్ మ్యాచింగ్ లో ఉంది. ఓకే, నెక్స్ట్ రకం అన్న డైలీ వేర్ టైప్ చూపిస్తున్నారు, కొన్ని ఫ్యాన్సీ కూడా చూపించండి. ఓకే, ఫ్యాన్సీ ఫ్యాన్సీలో కూడా రెడీ ఉంది, చూపించండి భవానీ గారు. కలర్ మ్యాచింగ్ కూడా నేను చూ చూపిస్తూ ఉంటాను.
చూడండి ఫ్యాన్సీలో వచ్చేసి చాలా బాగుంది, రెడ్ కలర్ బ్లౌజ్ తో.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసింది అండ్ సారీ వచ్చేసి ఈ టైప్ వర్క్లో వచ్చేసింది. బార్డర్ కూడా కట్ వర్క్లో బార్డర్ ఉంది. కొంచెం ఓపెన్ చేయండి, చూపించండి. ట్రెండింగ్లో ఉందిగా ఇప్పుడు సారీలో ఈ టైపు కట్ బార్డర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ టైపు. అండ్ మధ్యలో ఇది జరీ వర్క్ ఉంది, లైనింగ్ ఉందిగా, జరీ లైనింగ్ ఉంది. అండ్ దీనికి సంబంధించి బ్లౌజ్ చూడవచ్చు, కట్ వర్క్లో ఇచ్చారు. ఓకే, ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంది. ఈ టైప్ కలర్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఆరు కలరు, ఎనిమిది కలరు, లేకపోతే ఫోర్ కలర్ మ్యాచింగ్లో ఉంది. ఇదిగోండి ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా ఇందులో అవైలబుల్ ఉంది. ఇంకో నెక్స్ట్ రకం చూపిస్తాము, ఇంకోటి తెచ్చేసాము. ఇదిగోండి ఇది కూడా కట్ వర్క్లో. ఇప్పుడు ఈ టైప్ సారీసే ఇంకా ట్రెండింగ్లో ఉంది. ఇది ఒకటి చూపియండి. ఓకే,
ఇప్పుడు ఈ శారీస్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి, బాగా వస్తున్నాయి శారీస్ వచ్చేసి.
ఇదిగో
మాకు ఆర్డర్స్ కూడా ఈ శారీస్ మీద చాలా వస్తున్నాయి.
ఓన్లీ మొత్తం థ్రెడ్ వర్క్ అండి. సీక్వెన్స్, సిరోస్కి ఈ టైప్ ఏం లేదు. డీసెంట్ లుక్, డీసెంట్ క్వాలిటీ. మధ్యలో కూడా చిన్న చిన్న మల్టీ కలర్ బుట్టీలు ఇచ్చారు. ఆల్ ఓవర్ సాడీకి మల్టీ డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ మొత్తం ప్రింట్ కాదండి, మొత్తం ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఉంది. దీనికి సంబంధించి బ్లౌజ్ కూడా చూడవచ్చు. వా, ఎంత సూపర్, బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో జార్జెట్ జార్జెట్ టైప్ ఉంది. ఇది షిమర్ జార్జెట్ టైప్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో ఇదిగోండి ఫోటో చూడండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా పైన ఇచ్చారు. ఈ టైప్ కలర్స్ మ్యాచింగ్ ఆరు పీస్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇదిగోండి సిక్స్ కానీ ఎయిట్ కానీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి ఇందులో, ఆరు కానీ ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. ఓకే, ఈ టైప్ ఈ అన్ని కలెక్షన్ మన అంబాపతి కొత్తగా వచ్చింది. ఓకే, ఇంకా మీరు డైలీ వేర్లో కొన్ని ఫ్యాన్సీ టైప్లో అడుగుతున్నారు. ఇదిగోండి, ఇది ఒక బ్లాక్ చీర చూపిస్తాము. ఇది చూడండి, ఫ్యాన్సీ పళ్ళు ఇచ్చారు. ఆల్ ఓవర్ సాడీకి ఈ టైప్ ప్రింట్ ఉంది. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్లో ఉంది. ఇందులో కూడా చాలా ప్లేన్ వచ్చింది బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ హెవీ హెవీ శారీ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ఓకే, ఈ టైప్ కూడా ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ సారీస్ అంటే ఈ టైప్ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ సారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. డైలీ వేర్ ఫ్యాన్సీ పట్టు, పటోలా, లెహరియా, బాందని ఏ టైప్ కలెక్షన్ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ అన్ని ఐటమ్స్ మీకు క్యాష్ ఆన్ డెలివరీ అండ్ ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఫెసిలిటీ దొరుకుతుంది. కాబట్టి టెన్షన్ పడే ఏం పని ఏం లేదు. ఇటు ఇదిగోండి ఇంకోటి కొత్తగా వచ్చింది, ప్లేన్ చీర ఉంది అండ్
బ్లౌజ్ వచ్చేసి హెవీ వచ్చింది.
వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి బట్ట అయితే చాలా చాలా సాఫ్ట్ అండ్ మంచి ఫ్యాబ్రిక్లో ఉంది. ఇదిగోండి అంబాపతి అంటే daily new daily new daily daily. ఒక మీరు కూడా ఒక పని చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే డైలీ కొత్త కొత్త కలెక్షన్ వస్తుంది. డైలీ న్యూ ఒక న్యూ వీడియో వస్తానే ఉంటుంది. న్యూ వీడియో వస్తే మీరు ఒక బెల్ ఐకాన్కి ఆన్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఇది మనకు వచ్చేసి శారీ బ్లౌజ్కి వ్యాన్స్ హెవీగా వచ్చింది, సూపర్ ఉంది.
ఇదిగోండి ఎంత సూపర్ ఇచ్చారు. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. మొత్తం చీర ఈ టైప్ వస్తుంది. ప్లేన్ ఉంది, బార్డర్ ఉంది అండ్ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. పిస్టల్ కలర్, డస్టీ, డార్క్, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ కావాలా ఇందులో కూడా అవైలబుల్ ఉంది. ఇంకా చాలా రకరకాలు వచ్చేసింది అండి.
నెక్స్ట్ వచ్చేసి కలంకారీలో
ఇంకో రకం చూపిస్తున్నారు madam, Kalamkari model.
Kalamkari model.
Mysore silk కావాలా, కలంకారీ మోడల్ కావాలా, స్పేస్ సిల్క్ లో డిజైన్స్ కావాలా కూడా అవైలబుల్ ఉంది. డిజైన్ చూడండి ఎంత సూపర్ సూపర్ హిట్ అండి. ఇదిగోండి పళ్ళు కూడా రిచ్ లుక్ లో ఉంది, బ్లౌజ్ కూడా రిచ్ లుక్ లో ఉంది. బార్డర్ కి కూడా మంచి కలంకారీ మోడల్ ఇచ్చారు. ఇందులో కూడా చాలా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. చూడండి blouse design, quality and variety. అంటే మన దగ్గర తక్కువ క్వాలిటీ ఉండదు, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇంకో రకం చూపిస్తాము. ఇదిగోండి ఖాదీ కాటన్లో అన్న, ఖాదీ కాటన్లో డ్రెస్ సారీస్ కావాలా, ఈ టైప్ ఖాదీ కాటన్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. సింగిల్ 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 ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే సింగిల్ సింగిల్ పీస్లో అవైలబుల్ ఉంటుంది. ఓకే, సింగిల్ సింగిల్ ఆరు పీస్లు కానీ ఎనిమిది పీస్లు కానీ వస్తుంది ఇందులో. ఓకే, ఇంకో రకం ఇక్కడ ఉంది, ఇది చూపియండి. సాఫ్ట్ మైసూర్ సిల్క్లో ఈ టైప్ కలెక్షన్ వస్తుంది ఇప్పుడు. ఇదిగోండి కలంకారీ మైసూర్ సిల్క్ చీరతో కొన్ని కొంచెం ఓపెన్ చేయండి మొత్తం. ఇదిగోండి ఎంత సూపర్ ఉంది అండి. పళ్ళు చూపించండి అండ్ బ్లౌజ్ కూడా చూపించండి. వా, పళ్ళు ఎంత సూపర్ రిచ్ లుక్ వచ్చింది, ఎంగులు వచ్చింది.
పళ్ళు
మధ్యలో కూడా చిన్న చిన్న బుట్టిలో ఉంది. ఆల్ ఓవర్ సారీ ఇది జరీతో వర్క్ ఉంది అండ్ బార్డర్ కూడా రిచ్ లుక్ లో ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ లుక్ లో ఉంది. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపించండి. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఓకే, ఇవన్నీ వెరైటీలు డిజైన్స్లు కావాలంటే ఒక్కతే పని చేయండి, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. ఈ ఫ్యాక్టరీ అంటే సూరత్లో ఉంది, సూరత్ గుజరాత్లో. మీరు రావాలంటే సూరత్ రండి. మీరు కంపెనీ తరపుతో రైల్వే స్టేషన్ టు నా షాప్ వరకు కంపెనీ తరపుతో ఆటో కానీ కార్ కానీ ఫెసిలిటీ కూడా ఉంది. పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే, మీరు మీకు కూడా ఈ టైప్ కలెక్షన్ కావాలా, సూరత్ అన్న దూరం ఉందా, నేను మీరు వీడియో కాల్ ద్వారా కూడా ఆప్షన్ ఉంది మీ దగ్గర, అంటే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. చెప్పండి. ఇదిగోండి.
వీడియో కాల్ తరపున కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా నేను కాల్ లిఫ్ట్ చేస్తాము. వీడియో కాల్లో అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి సెలెక్షన్ చేపిస్తాను.
ఓకే, ఈ టైప్ మీరు మీకు daily wear, fancy, party wear sari చూపించాము. డ్రెస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, two piece, three piece set pure కాటన్లో కావాలా, లాతో ఇందులో కూడా మీకు కోర్ సెట్స్ కావాలా, two piece, three piece sets. Sizes అంటే మన దగ్గర M, L, X L, double X L, three X L, four X L, five X L వరకు ఉన్నాయి. ఇదిగోండి, లాంగ్ గౌన్ కావాలంటే గౌన్లో కూడా అవైలబుల్ ఉంది. ఓకే, ఈ టైప్ వి షేప్లో కావాలా, ఓకే, కాంట్రాస్ట్ దుపట్టా, కాంట్రాస్ట్ బ్లౌజ్లో కావాలా కూడా అవైలబుల్ ఉంది. ఓకే, ఒకటి ఓపెన్ చేసి ఇది గౌన్ ఓపెన్ చేసి చూపించండి. ఇదిగోండి, ఇక్కత్ ప్రింట్లో కావాలా, డిజిటల్ ప్రింట్లో కావాలా కూడా డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంది. అంటే మన దగ్గర సారీస్, డ్రెస్సెస్, కుర్తీ, లెగిన్స్, ఫాల్స్, బ్లౌజ్ అన్ని వెరైటీలు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో అవైలబుల్ ఉంది. మీకు కూడా కావాలా అంటే ఈ స్క్రీన్ పైన నంబర్ ఉంది, పటాపట్ దమాదం కాల్ చేయండి. అందరూ బుక్ చేస్తున్నారు, మీరు కూడా చేయండి. మీకు అన్నా నాకు అసలు క్లాత్ గురించి తెలీదు, బిజినెస్ ఎలా చేయాలా, ఏం చేయాలా, ఎంత నుంచి స్టార్ట్ చేయాలా, ఎంతలో సేల్ చేయాలా, ఇవన్నీ మీరు కాల్ చేయండి, నేను వివరాలు చెప్తాను మీకు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్లో మీరు ఇంట్లో కూర్చొని టెన్షన్ లేకుండా, రిస్క్ లేకుండా బిజినెస్ చేసుకోవచ్చు. ఎందుకు టెన్షన్ ఎందుకు లేదు, రిస్క్ ఎందుకు లేదు. ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఉంది మన దగ్గర, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. కాబట్టి టెన్షన్ పడే పడి పని ఏం లేదు. అంబాపతి అంటే మీకు అంబాపతి ప్రోడక్ట్ అంటే మిమ్మల్ని ఇక్కడ ఏం దొరుకుతుంది, మిమ్మల్ని క్రోడ్పతి చేసే ప్రోడక్ట్ అంబాపతిలో దొరుకుతుంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి పటాపట్. ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకొని మంచి మంచి లాభంలో సేల్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్
స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే, మరి అంబాపతి ఛానల్ని లైక్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇంకా ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకొని మీరు కూడా మంచి మంచి లాభంలో సేల్ చేయండి. ఓకే, ఇంకా నెక్స్ట్ ఎయిట్.
నెక్స్ట్ వీడియో ఇంకేం చేయాలో కామెంట్ చేయండి. మళ్ళీ మీరు ఈ వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి.
ఓకే.